ఈరోజు పన్నెండో త పన్నెండో వార్డు మల్లమూడి వీధి ఈరోజు చేరడం జరిగింది అక్కడికి వచ్చి ఆ సమస్యలు కూడా తీసుకున్నాం గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ పనులు అయితే చేశామో అదే పనులు కనిపిస్తున్నాయి కానీ ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక పదివేల రూపాయలు పనిచేసిన దాకా ఈ వార్డులో బ్రహ్మాండంగా శ్వాశానం మోడల్గా తయారు చేసాం తర్వాత బయట కూడా చేశాం దీన్ని చూపిస్తూ వాళ్ళ బయట కూడా తయారు చేస్తాం అప్పుడు చేయడమే కానీ ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమాలు లేవు మరి రేపు వాళ్ళు ఏమైనా ఓటు కూడా అర్థం కావట్లే రేపు ప్రతి ఒక్కరు కూడా నిలయాల మీరు ఏం పనిచేసారని చెప్పని ఓటు వేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ పార్టీని నిలదీయాలని చెప్పిన కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా అదే జరుగుతుంది కాబట్టి ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి ఈ రాష్ట్రం భవిష్యత్తు పోలేరమ్మ మరి ఈ రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తు కూడా చంద్రబాబు నాయుడు దూరదృష్టి ఆలోచించి చేస్తాడు ఎంత కూడా ఆ పోలరం తల్లి చూసుకుంటుంది మా టైంలో బ్రహ్మాండంగా జరిపేవాళ్ళం అక్కడ కూడా అవకతవకలు అన్నీ కూడా జరిగి ఉన్నాయి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో పోలేరమ్మ జాతర కూడా సిస్టమేటిక్గా జరిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా జనసేన తెలుగుదేశం కలిసి పోరాటం చేస్తా ఉన్నాం ఈ పోరాటం మాకు కలిసిందని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళు బాంపు తీసుకునేటప్పుడే ఆ ఆనందం కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఈ పార్టీ మీద వ్యతిరేకత అర్థమవుతా ఉంది కాబట్టి మంచి రోజులు వస్తాయి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చేస్తామని చెప్పినప్పుడు తెలియజేస్తాం పోలీయైన ముగ్గురు రోడ్డు కానీ నిమగ్న ప్రాంతాన్ని అక్కడ పవిత్రంగా పెట్టాం ఎందుకంటే నాలుగు వైపులా కాంపౌండ్లు కట్టి అంతకుముందు రలీజుగా ఉండేది కుక్కలు ఈ దొలే ఈరోజు సిస్టమేటిక్గా పవిత్రంగా పెట్టాం అమ్మవారి నిమజ్జనం కూడా బాగుండాలనే కాన్సెప్ట్తోనే నేను తెలుగుదేశం ప్రభుత్వంలోనే కోలేనమ్మకి అక్కడ బిల్డింగ్ కట్టింది కానీ బొమ్మ తయారు చేసే దగ్గర కానీ నిమజ్జన దగ్గర కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేశారని చెప్తున్నారు